హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ ఎగ్ బిర్యానీ కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పినట్టు మీరు చేశారనుకోండి, అడుగు అస్సలు అంటదు, రైస్ కూడా విడివిడిగా వస్తుంది, ముద్దగా అస్సలు అవ్వదు అండ్ చాలా రుచిగా ఉంటుందండి. చాలా వరకు ఎగ్ బిర్యానీ అంటే చాలా పెద్ద పని అనుకుంటారండి. ఒక్కసారి ఈ ప్రాసెస్ చూడండి, ఇంత ఈజీయా అనుకుంటారు మీరు. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ టేస్టీ ఎగ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా బాయిల్డ్ ఎగ్స్ తీసుకోవాలి. నేను ఇక్కడ 5 తీసుకున్నాను, మీరు కావాలంటే ఎగ్స్ కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్స్ని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. సో ఇలా పెట్టిన వల్ల ఏమవుద్దంటే ఉప్పు కారం అనేది లోపల వెళ్తుందండి. అందుకే సో అన్ని ఎగ్స్కి ఇలా గీతలు పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. సో ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని సన్నంగా పొడుగా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటాం కదండి బిర్యానీకి, అదే అనమాట. సో మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసింది అనుకోండి, ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోని మీరు ఇంకా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. అదే ఆయిల్లో పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్స్ అన్నీ వేసుకొని ఈ ఎగ్స్ గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే పై లేయర్ అనేది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి, అప్పటి వరకు మీరు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసిన వల్ల మసాలా అంతా ఎగ్ లోపలికి వెళ్తుందండి అండ్ ఎగ్ తిన్నప్పుడు కూడా చాలా రుచిగా ఉంటుందన్నమాట. సో ఇలా గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత ఈ ఎగ్స్ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో సపోజ్ మీకు ఆయిల్ కొంచెం తక్కువ అనిపిస్తే మీరు ఇంకొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, లేదనుకోండి నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు గరం మసాలాలు వేసుకోవాలి. నేను ఇక్కడ దాల్చిన చెక్క మీడియం సైజ్ది, యాలకులు, లవంగిలు, స్టోన్ ఫ్లవరు, మరాఠీ మొగ్గ, అలాగే 2 biryani ఆకులు వేసుకున్నాను. తర్వాత మీరు ఒక 1 టీ స్పూన్ సాజీరా వేసుకోండి. సాజీరా వేసుకుంటే మంచి రుచి వస్తుంది బిర్యానీకి. ఇప్పుడు ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా పొడుగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన వరకు ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేసుకోండి. మనం కారం పౌడర్ కూడా వేసుకుంటాం కాబట్టి పచ్చిమిరపకాయలు కొంచెం తక్కువ వేసుకుంటేనే బెటర్ అండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ టమోటోని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. టమోటో వేసిన వెంటనే ఉప్పు వేసుకున్నాం అనుకోండి, టమోటో తొందరగా కుక్ అయిపోద్ది అనమాట. అలాగే కొంచెం పసుపు, కారం నేను ఇక్కడ 1.5 టీ స్పూన్ వరకు వేసుకున్నానండి. ఆ కారం ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. సో ఈ మసాలాలన్నీ వేసాక ఒక్క నిమిషం ఫ్రై చేశాక మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అంటే టమాటోస్ కొంచెం మెత్తబడాలి కదా. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, టమాటోస్ మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక 1 టీ స్పూన్ biryani masala వేసుకోండి. గరం మసాలా, biryani మసాలా రెండు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి బిర్యానీకి. ఒక అర నిమిషం పాటు మసాలా వేసిన తర్వాత ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు పెరుగుని బాగా కలుపుకొని వేసుకోవాలండి. డైరెక్ట్గా వేసుకోకూడదు, ముక్క ముక్కలుగా ఉంటుందన్నమాట.
అండ్ పెరుగు వేసినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొనే వేసుకోవాలి. ఆఫ్ చేసుకొని పెరుగు వేసుకొని పెరుగంతా బాగా కలిసిన తర్వాతే మీరు స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో ఆయిల్ సపరేట్ అయిన వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయింది కదండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా వేసుకోవాలి. వేసాక ఒక్క 10 సెకండ్సే ఫ్రై చేసుకోండి, అంతే, ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు బాస్మతి రైస్ తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఈ ఎగ్ బిర్యానీకి బాస్మతి రైస్ నానబెట్టాల్సిన అవసరం లేదండి, జస్ట్ కడిగి పెడితే సరిపోతుందన్నమాట. సో ఇలా కడిగి పెట్టిన తర్వాత కుక్కర్లోని వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి గ్లాసున్నర వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అడుగు అస్సలు అంటదు అండ్ రైస్ కూడా ముద్దగా అవ్వదు, విడివిడిగా వస్తుందన్నమాట. వాటర్ వేసాక ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి, సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఫ్లేమ్ని హై చేసుకొని ఈ వాటర్ కొంచెం వేడెక్కిన తర్వాతే మీరు రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ కూడా పూర్తిగా వేసుకోకుండా ముందు సగం రైస్ వేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా అండ్ మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకొని ఉంచుకున్నాం కదా, సగం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత రిమైనింగ్ రైస్ అంతా వేసుకొని సేమ్ అలాగే మళ్ళీ మీరు కొత్తిమీర, పుదీనా, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అంతా ఎంత మిగిలిందో అంతా వేసేసుకోండి. ఇలా చేసిన వల్ల మీకు లేయర్ లేయర్గా అంటే మీరు రైస్ తీసుకున్నప్పుడు ఈ ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర ఉంటుందన్నమాట. లాస్ట్లో మీరు ఈ ఎగ్స్ పెట్టేసుకోండి, కొంచెం డిప్ చేసినట్టు పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వరకే ఉంచుకోండి, ఎక్కువసేపు ఉంచుకోకండి, 2 విజిల్స్. ఇంకొకటండి, చాలా వరకు ఒక్కొక్కసారి కుక్కర్ విజిల్స్ రావండి, తర్వాత భయం వేస్తుంది మాడిపోయిందేమో biryani అని. సో మీకు ఎప్పుడైనా అలా జరిగిందనుకోండి, ఒక 6 నిమిషాల వరకు చూడండి, వెంటనే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆటోమేటిక్గా లోపల చక్కగా కుక్ అయిపోద్దండి, మాడిపోదు అండ్ రైస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. 2 విజిల్స్ అయిన తర్వాత కుక్కర్ కొంచెం చల్లబడిన తర్వాత నేను మూత ఓపెన్ చేశానండి. చూడండి రైస్ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, విడివిడిగా ఉంది, ముద్దగా అస్సలు అవ్వలేదు. అండ్ చూడండి మీకు చూపిస్తున్నాను, అడుగు కూడా అస్సలు అంటదు, మాడిపోదు కూడా. నేను చెప్పినట్టు మీరు చేశారనుకోండి పర్ఫెక్ట్గా ఎగ్ బిర్యానీ కుదరాల్సిందే అనమాట. చాలా చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, బ్యాచిలర్స్ కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.